చట్టాన్ని వ్యతిరేకిస్తూ చట్ట వ్యతిరేకంగా ఎవరైతే ప్రభుత్వ భూములను అన్యాయంగా, అక్రమంగా ఆక్రమణ చేసుకుని భూ కబ్జాదారులుగా పిలువబడుతూ ఉంటారో అటువంటి వ్యక్తులను ఎవరైనా సరే, ఏ స్థాయిలో ఉన్నా, ఎంత స్థాయిలో ఉన్నా కూడా అటువంటి భూ కబ్జాదారులను కనుక వెనకల నుండి నడిపించే వ్యక్తులను కూడా వదిలే సమస్య లేదు. ఏమంటామంటే శవం అంటాం. కాబట్టి మన శరీరం నుంచి జీవం పోయినప్పుడు మన శవం ఎక్కడికి చేరుతుందో ఆ యొక్క ప్రదేశాన్ని తెలుసుకోండి. ఎందుచేతంటే ఈ యొక్క భూప్రపంచం మీద లైసెన్స్ లేకుండా, రిజిస్ట్రేషన్ లేకుండా, స్టాంపు డ్యూటీ లేకుండా, ఎటువంటి పన్ను లేకుండా భరతమాత ప్రతి ఒక్కరికి కూడా irrespective of the caste and religion etcetera ఉచితంగా 6 అడుగుల పొడుగు, 4 అడుగుల వెడల్పు ఉండేటువంటి స్థలాన్ని భరతమాత ఉచితంగా శ్మశానంలో ఇస్తుంది. కాబట్టి భూ కబ్జాదారులకు చెప్పటం ఏమనగా, ప్రభుత్వ భూముల జోలికి వస్తే మాత్రము చట్టము ఉపేక్షించే మరియు కేంద్ర ప్రభుత్వ భూములను మరియు ఆస్తులను ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు యాజ్ ఎ సిటిజన్ ఆఫ్ ఇండియాగా సంరక్షించుకోవలసిన బాధ్యత, విద్యుక్త ధర్మము, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రాథమిక విధి ప్రతి ఒక్క భారతదేశ పౌరుడి మీద ఒక విధిగా ఉన్నది. ఎందుచేతనంటే మన భారత రాజ్యాంగంలో కనుక మనం చూసినట్లయితే, as per our Indian constitution there is a fundamental duties are there. అంటే ప్రాథమిక విధులు అనేటివి భారత రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్నవి. కాబట్టి ప్రాథమిక విధులలో భాగంగా ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ మరియు కేంద్ర పాలిత ప్రాంతాల యొక్క భూములను, ఆస్తులను సంరక్షించుకోవాల్సిన ప్రాథమిక విద్యుక్త ధర్మం ప్రతి ఒక్కరి మీద ఉన్నది. అందులో భాగంగా ప్రజానీకానికి, అంటే ఎవరైతే చట్టపరమైనటువంటి మరియు న్యాయపరమైనటువంటి చైతన్యాన్ని పొందాలి అని అభిలాషిస్తున్నారో, ఆకాంక్షతో ఉన్నారో అటువంటి వ్యక్తులకు న్యాయపరమైనటువంటి లీగల్ అవేర్నెస్ను, అంటే న్యాయపరమైనటువంటి చైతన్యాన్ని కలిగించేందుకు ఈ యొక్క కార్యక్రమానికి యాజ్ ఏ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా శ్రీకారం చుట్టాను. సాధారణంగా మనం ఈ సోషల్ మీడియాలో మరియు పేపర్లోను ఇతరితర ఎలక్ట్రానిక్ డివైస్ ఫామ్లో ఉన్నటువంటి మీడియాలో మనం చూసినట్లయితే ఇటీవల ఎక్కువగా ప్రభుత్వ అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు మరియు ఆస్తులు, అంటే ఎక్కువగా ఆల్మోస్ట్ ఆల్ ఈ యొక్క ప్రభుత్వ భూములని కొంతమంది కల్ప్రిట్స్, అంటే చట్టాన్ని వ్యతిరేకిస్తూ చట్ట వ్యతిరేకమైనటువంటి పద్ధతుల్లో ప్రభుత్వ భూములను ఇల్లీగల్గా అంటే అన్యాయంగా అక్రమంగా ఆక్రమణ చేసుకోవడమే కాకుండా ఆక్రమణ చేసుకుంటూ ఉన్నారు, ఆక్రమణ చేసుకుని కూడా ఉన్నారు. దాన్ని ల్యాండ్ గ్రాబింగ్ అని అంటాము మరియు ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ అని కూడా అంటాము. అంటే ఈ యొక్క ల్యాండ్ గ్రాబర్స్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ చేస్తూ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి అయితే మామూలుగా ఈ రెవెన్యూ పరిధి కింద మేతపురం బోకు మరియు శ్మశాన భూములు, చెరువు ఆయకట్ట భూములు, నదీ తీర ప్రాంతాలు, అలాగే చిన్న చిన్న వాటర్ ట్యాంక్స్ ఇలాంటివి, మరియు రోడ్డు మార్జిన్ సంబంధించి అంటే పబ్లిక్ సంబంధించి అంటే మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, పంచాయతీ అయితే పంచాయతీ, కార్పొరేషన్ అయితే కార్పొరేషన్ ఇలాంటి సంబంధించినటువంటి యొక్క రోడ్లకు సంబంధించి మరి వాటి యొక్క భూములకు సంబంధించి కొంతమంది చట్ట వ్యతిరేక పరులు వాటిని ఆక్రమించుకొని వారి యొక్క స్వాధీనంలో కూడా ఉంచుకొని ఉంటారు. ఒకవేళ అలా ప్రజల దృష్టికి, మీ దృష్టికి కనుక అంటే ప్రభుత్వ భూములను ఎవరైనా చట్ట వ్యతిరేకంగా కనుక ఆక్రమించుకొని ఉన్నట్లయితే అటువంటి వ్యక్తుల యొక్క వివరాలు మరియు ఏ భూమినైతే అంటే ఏ ప్రభుత్వ భూమినైతే వాళ్ళు అక్రమంగా ఎంక్రోచ్ అంటే ల్యాండ్ గ్రాబింగ్ చేసి ఉన్నారు అటువంటి సర్వే నెంబరు, వాటి యొక్క విస్తీర్ణం అన్నిటికి సంబంధించి కూడా వివరాలు సేకరించి ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు అంటే సామాజిక బాధ్యత, నైతిక బాధ్యత, భారత రాజ్యాంగం మీద మక్కువ ఉన్నటువంటి వ్యక్తులు ఆ యొక్క ల్యాండ్ గ్రాబింగ్ సంబంధించినటువంటి వివరాలను ఎవరైతే ఆక్రమించిన వారి యొక్క డిస్క్రిప్షన్ అంతా కూడా రాతపూర్వకంగా మీరు పేపర్ మీద పెట్టి Chief Justice of High Court of Andhra Pradesh వారికి కనుక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ రూపంలో మీరు కనుక పంపించినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు ఉన్నత న్యాయస్థానం వారు ఖచ్చితంగా అటువంటి పిటిషన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్గా, దాన్ని సోషల్ ఇంట్రెస్ట్ లిటిగేషన్గా కూడా పరిగణలో తీసుకుని అటువంటి చట్ట వ్యతిరేక పరులు అంటే ల్యాండ్ గ్రాబర్స్, ల్యాండ్ ఎంక్రోచర్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద చట్టపరమైన చర్య తీసుకోవడమే కాకుండా ఒకవేళ వాళ్ళ అక్రమ పద్ధతులు అంటే చట్టాన్ని వ్యతిరేకిస్తూ, చట్టాన్ని ఉల్లంఘన చేస్తూ, రెవెన్యూ రూల్స్ను ఉల్లంఘన చేస్తూ, మున్సిపాలిటీ రూల్స్ను ఉల్లంఘన చేస్తూ, ఇంకా కార్పొరేషన్ సంబంధించినటువంటి బైలాస్ను, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వైలేట్ చేస్తూ వారు కనుక ఆక్రమించుకుని ఉన్నట్లయితే తెలిసినట్లయితే హైకోర్టు వారు దాని మీద జ్యుడిషియల్ రివ్యూను మరియు జ్యుడిషియల్ రివిజన్ను ఇంకా న్యాయపరమైనటువంటి విచారణను కమిటీ రూపం ద్వారా నిర్వహించి ఒకవేళ వాళ్ళు కనుక ఆ యొక్క భూమిని ఆక్రమించుకొని అక్కడ ఏమైనా కట్టడాలు చేసినట్లయితే వెంటనే డెమాలిషన్ అంటే కూల్చేదానికి కూడా కోర్టు వారు ఉత్తర్వులు కూడా జారీ చేసిన సందర్భాలు ఎన్నో కేసుల్లో కూడా ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి పలు రకాల జడ్జిమెంట్లు కూడా అంటే హైకోర్టు వారు ఇచ్చినటువంటి పలు రకాల జడ్జిమెంట్లు అంటే తీర్పులు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ భూములను, ప్రభుత్వ ఆస్తులను సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా అంటే భారతదేశ పౌరుల మీద విద్యుక్త ధర్మంగా ఉన్నది. కాబట్టి మన ఆస్తులను ఏ విధంగా అయితే కాపాడుకుంటామో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మరియు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించినటువంటి యొక్క ప్రభుత్వ ఆస్తులను, భూములను కూడా సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఎక్కువగా ఉన్నది. అతి ముఖ్యంగా నా యొక్క విన్నపం ఏమనగా కొంతమంది వ్యక్తులు అనైతికంగా, అవినీతిగా, అక్రమ పద్ధతుల్లో శ్మశాన భూములను, చెరువు ఆయకట్ట భూములను, మేత పొరంబోకు భూములను, ఇంకా ఇనాం భూములను, ఇలాంటి రకరకాల భూములు, అంటే రెవెన్యూ పరిధి కింద ఎటువంటి క్లాసిఫై అయినటువంటి భూములు ఏవైతే వస్తాయో వాటి భూములు కూడా అక్రమ పద్ధతిలో ఆక్రమించుకొని వారు కేవలం వాళ్ళ యొక్క పొజిషన్లు, అంటే వాళ్ళ యొక్క అనుభవంలో పెట్టుకొని వాళ్ళే ఓనర్లు, వాళ్ళకి వారికి టైటిల్ ఉంది అని విర్రవీగుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు కేవలం పొజిషన్లో వాళ్ళ యొక్క స్వాధీనంలో ఉన్నంత మాత్రాన వాళ్ళు ఆ యొక్క ప్రాపర్టీకి, ఆ యొక్క భూమికి యజమానులు ఎట్టి పరిస్థితుల్లో కాలేరు. ఎందుచేతంటే చట్టం అనేది ఒకటి ఉంది. చట్టం అనేది తప్పు చేసిన వాళ్ళని చట్టం చుట్టంగా వెంటాడి వాళ్ళ మీద కూడా చట్టపరమైనటువంటి చర్య తీసుకుంటుంది. అందుకే కొత్తగా వచ్చిన, ఈ సంవత్సరం వచ్చినటువంటి కొత్తగా వచ్చిన చట్టాలు భారతీయ న్యాయ సంహిత అని, అంటే పాతదైతే మాత్రం ఇండియన్ పీనల్ కోడ్, అదే ఇండియన్ పీనల్ కోడ్ని కొత్త చట్టము భారతీయ న్యాయ సంహిత అనే చట్టం అనే ఒక యాక్ట్ చట్టంలో సెక్షన్ 111 అంటే 1(1 ఆర్గనైజ్డ్ క్రైమ్లో రకరకాల నేరాలు సంబంధించినటువంటి పనిష్మెంట్లు ఉన్నాయి. అందులో కూడా ఆ యొక్క సెక్షన్ 111 అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్లో ల్యాండ్ గ్రాబింగ్ సంబంధించి కూడా ఒక నేరం సంబంధించినటువంటి తీవ్రతను కూడా ఆ యొక్క సెక్షన్లో చెప్పబడి ఉంది. అంటే ఆ యొక్క ల్యాండ్ గ్రాబర్స్ అంటే ఇద్దరికి మించి ఎంతమంది అయిన వ్యక్తులైనా కావచ్చు, వాళ్ళు ఒక అన్లాఫుల్ యాక్టివిటీస్ని అంటే చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాన్ని తప్పుడు ఉద్దేశంతో, తప్పుడు పద్ధతుల్లో, తప్పుడు రూపంలో చట్టాన్ని ఉల్లంఘన చేస్తూ కనుక కాగితాలు సృష్టించో లేదంటే మ్యానిపులేట్ చేస్తూ ఒక ప్రభుత్వ భూమును లేదా ఇతరత్ర భూములను కనుక అక్రమ పద్ధతుల్లో కనుక పొంది ఉన్నట్లయితే ఈ యొక్క ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే సెక్షన్ 111 వారి మీద ఖచ్చితంగా రిజిస్టర్ అయ్యి చట్టపరమైనటువంటి చర్య కూడా తీసుకునేదానికి కూడా కొత్త చట్టము అమల్లో ఉన్నది. కాబట్టి ఈ సెక్షన్ 111 అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ని కూడా త్వరలోనే మన యొక్క వెంకటగిరిలో కూడా మనము లాంచ్ చేసేదానికి అంటే రిజిస్టర్ చేసేదానికి కూడా ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు మరియు వెంకటగిరిలో ఉన్నటువంటి అంటే వెంకటగిరిలో సామాజిక బాధ్యత, నైతిక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులు చట్టపరమైన అవగాహన కలిగించుకొని మన యొక్క ప్రభుత్వ భూములను, మన రెవెన్యూ భూములను మరియు మున్సిపాలిటీ భూములను మరియు ప్రభుత్వ భూములను, రాష్ట్రానికి సంబంధించిన భూములన్నింటినీ కూడా మనము కాపాడుకోవాల్సిన ధర్మము, బాధ్యత మన మీద ఉన్నది. ఎందుచేతనే మన వెంకటగిరిని నిరంతరము, అనునిత్యము, ప్రతినిత్యము పరిరక్షించేది, పంచభూతాలను పరిరక్షించేది మన వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి. కాబట్టి పోలేరమ్మ తల్లి యొక్క ఆశీర్వాద బలంతో మనమందరం కూడా చట్టపరమైనటువంటి అవగాహన తెలుసుకొని రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, న్యాయ వ్యవస్థను గౌరవిస్తూ ప్రభుత్వ భూములను మనమందరం కూడా కాపాడుకుంటామని మిక్కిలి హృదయపూర్వక ప్రతి ఒక్కరే విన్నవించుకుంటున్నాం. Thank you.